నీవు ఏదైనా చెడు వ్యసనానికి బానిస అయిపోయావా? ప్రియమైనటువంటి వారులారా, చాలాసార్లు మనము చెడు వ్యసనాలకి బానిసలైపోతాం. అనగానే మీ తలంపులు సిగరెట్లకి, వ్యభిచారాలకి, బూతులకి, అబద్ధాలకి, మోసాలకి ఇలా తలంపులు వెళ్తూ ఉన్నాయి. నిజమే, ఇవన్నీ కూడా బానిసత్వానికి సంబంధించినవే. అయితే పాత నిబంధనలో దేవుని ప్రజలు 430 సంవత్సరాల బానిసలుగా ఉన్నారు ఐగుప్తు దేశంలో. వెట్టి చాకరీ చేశారు. యజమానులైనటువంటి ఐగుప్తీయులు ఏం చెబితే ఆ పని చేయవలసిందే. స్వేచ్ఛ లేదు, వారికి భవిష్యత్తు లేదు. వారు మొరపెట్టగా దేవుడు డెలివరర్ని, విమోచనకర్తని మోషేని పంపించారు. వారిని అక్కడి నుండి విమోచించారు. అయితే ఇలాగ బానిసలుగా ఉండటానికి గల ఆత్మీయ కారణము ఏంటి అంటే వారు చేసిన పాపం అది మనకు తెలుస్తుంది. కానీ రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 15వ వచనంలో కరెక్ట్ డయాగ్నోసిస్ ఉందండి. అక్కడ మీరు బానిసత్వపు ఆత్మ అని మాట ఉంటుంది, దాస్యపు ఆత్మ అని మాట ఉంటుంది. మీరు దాస్యపు ఆత్మ పొందుకోలేదు, కానీ దత్తపుత్రపు ఆత్మని పొందుకుని ఉన్నారు. అందును బట్టి మీరు తండ్రి, అబ్బా అని దేవుణ్ణి మీరు సంబోధించి పిలుస్తారు. రెండు ఆత్మల గురించి రాయబడ్డది. ఒకటి దాస్యపు ఆత్మ, రెండు దత్తపుత్రపు ఆత్మ. కనుక దాస్యపు ఆత్మ, ఈ ఆత్మ అన్న మాట దాన్ని బట్టి అర్థమవుతుంది ఏమనంటే దెయ్యం అన్నమాట. It is the spirit of slavery. ఈ దెయ్యం ఏం చేస్తుందంటే బానిసత్వం కలుగు చేస్తుంది. అది సిగరెట్ అవ్వచ్చు, వ్యభిచారం అవ్వచ్చు, అబద్ధాలు అవ్వచ్చు. నీ నాలుక మీద వాడు వ్రాలి అబద్ధాలు ఆడిస్తుంటాడు. దేవుని బిడ్డలారా, వ్యభిచారాలకి కంపల్సివ్ అడల్టరర్స్, తప్పకుండా ఇంకా ఎక్కడికైనా వెళ్ళినా ఏదో వ్యభిచారం చేయాలంటారు. తాగుడికి, ఇలాగా ఈ బానిసత్వపు ఆత్మ వీరిని స్వాధీనపరుచుకుని అందులోంచి బయటికి వెళ్ళనివ్వదు. అది లేకపోతే ఉండలేను అని అనిపిస్తుంటుంది వాళ్ళకి. ఆ వాంఛ ఆ బానిసత్వ ఆత్మ కలుగు చేస్తుంది. కానీ దేవునికి మహిమ కలుగును గాక, నీకు సొల్యూషన్ ఉంది. నువ్వు క్రైస్తవుడు అయినా విశ్వాసమైనా నువ్వు ఇంకా అలాంటి బానిసత్వంలో ఉన్నావా? ఉన్నట్లయితే దేవుని ఆత్మ తాకిడి దగ్గరికి రా. దేవుని ఆత్మ నీలో ఉన్న ఎడల దేవుని ఆత్మకి ఒక లక్షణము, ఒక పేరు ఏంటంటే దత్తపుత్రపు ఆత్మ. అంటే నిన్ను దత్తత చేసుకుని తండ్రి దగ్గర నీవు తండ్రి అని పిలిచే అర్హత, యోగ్యత కలుగు చేశారు. అసలు ప్రభు అయినటువంటి దేవుడు ఆయన్ని మనము తండ్రి అని పిలవటానికి హక్కు లేదు.
దేవుడు ఎక్కడ, మనం ఎక్కడ? కానీ మధ్యవర్తి అయినటువంటి యేసు ప్రభుల వారు మన కొరకు కార్చిన రక్తమును బట్టి ప్రభువా నన్ను క్షమించండి అని అడిగిన వెంటనే పరిశుద్ధాత్ముడు మన జీవితంలోకి అడుగు పెట్టేస్తున్నారు. పెట్టి మనల్ని దత్తపుత్రులుగా ఆయనకి పుత్రత్వపు ఆత్మనిచ్చి, we have now a spirit of sonship. కుమారులుగా మనం దత్తత చేయబడ్డాం కనుక ఆ దేవాతి దేవుడిని మనము తండ్రి అని పిలవగలుగుతున్నాం. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం ఈ మాట చెప్తూ నాకు దుఃఖం వస్తుందండి. ఎందుకంటే దౌర్భాగ్యుడిగా బ్రతికిన నేను, ఆయనకు దూరస్తుడిగా బ్రతికిన నేను, ఆయన చేతకాను దేవుడు అని చెప్పి మాటలన్న నేను, దరిద్రమైనటువంటి పనులు చేసి జీవితాన్ని పాడు చేసుకున్న నేను, ఒకరోజు నన్ను క్షమించు ప్రభా అని అడగగానే క్షమించి నన్ను దత్తత చేసుకున్నాడు. దత్తత చేసుకున్నప్పటి నుండి నేను ఎవరిని అంటే దేవుని కుమారుణ్ణి, నేను ఎవరిని అంటే నా తండ్రి పేరుని కలిగినటువంటి వాడిని. అందుకే నేను క్రైస్తవుణ్ణి, విశ్వాసిని. ఏ క్షణములోనైనా, ఏ దినమునైనా, ఏ పరిస్థితి అయినా, ఏ సమస్య అయినా, ఏ ఇబ్బంది అయినా తండ్రి అని ఆయన పిలవగలిగినటువంటి హక్కు ఇచ్చారు. అందుకే అబ్బా తండ్రి, దేవా తండ్రి, నా తండ్రి అని ఒక నూతనమైనటువంటి సంబంధాన్ని నాకు దేవుడికి ఏర్పరిచేశారు పరిశుద్ధాత్ముడు. కనుక నువ్వు పొందుకున్నది దత్తపుత్రపు ఆత్మ, not a spirit of slavery. You have overcome that. అధిగమించేసాం మనం. ఆ దాస్యపు ఆత్మ నుండి మనం దూరం వచ్చాం. కనుక దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ మాటల వినికిడిలో నీవు విడుదల పొందినటువంటి వ్యక్తివి. ఎందుకంటే Bible చెప్తుంది, ఎవరినైతే కుమారుడు స్వతంత్రులుగా చేస్తారో వారు స్వతంత్రులు అగుదురు. They are set free. కనుక నువ్వు స్వతంత్రులుగా అయినటువంటి నిన్ను దేవుడు తన ఆత్మతో నింపునుగాక. పరిశుద్ధ ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. మేము పొందుకున్నటువంటి ఆత్మను బట్టి తండ్రి అని నిన్ను పిలవగలుగుతున్నటువంటి గొప్ప స్తోమత కలుగు చేశావు నాయన. ఈ భూమి మీద నీ రిప్రజెంటేటివ్స్గా, నీ రాయబారులుగా, నీ కుమారులుగా జీవిస్తున్నటువంటి మేము అనాథులమా? కాదు, కాదు, కాదు. నువ్వు తండ్రివి, మేము నీ బిడ్డలము. కనుక నీకు మాకు ఏర్పరచబడినటువంటి సంబంధం బట్టి మేము అనాథులు కాము. We are not slaves and we are not orphans. అనాథ ఆత్మ మాకు లేదు ప్రభా. మేము స్వేచ్ఛతో తండ్రి అని నీ పాదాల దగ్గరకు వచ్చి, నీ సింహాసనం దగ్గరకు వచ్చి ఇది తీసుకుంటున్నానని చెప్పగలిగినటువంటి స్వేచ్ఛను మాకు ఇచ్చినందుకు నీకు వందనాలు. నీకే లెక్కలేని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ మా ప్రభు రక్షకుడు Jesus Christ వారి నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.